దేవుని నామానికి వందనాలు. అందరు ప్రైజ్ లార్డ్. ఈ రోజు బైబిల్ గ్రంథం నుంచి దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాగ్దానం చదువుకుందామండి. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం చదువుకుందామండి. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా. చూడండి, అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా. చూడండి, మోషేకు మోషేతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలును నడిపించేటప్పుడు దేవుడు మోషేతోనే మాట్లాడుతున్నాడు. నా సన్నిధి నీకు తోడుగా వస్తది, నువ్వు భయపడకుండా నువ్వు నేను చెప్పింది చెయ్యి, ఆ ప్రజలందరినీ తీసుకొని వెళ్ళని దేవుడు మోషేతోనే మాట్లాడుతున్నాడు అన్నట్టు. నా సన్నిధి నీకు ఉన్నది, తోడుగా ఉన్నది, నువ్వు భయపడకు, నేను నీ వెంటనే వస్తాను, నీ వెంబడి వస్తాను, నేను చెప్పింది నువ్వు చెయ్యి అని మోషేతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ దినము దేవుని యొక్క వాగ్దానము మరి మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఈ దినము మీరు చేసే ప్రతి పనిలో దేవుని యొక్క మాట మీలో ఉన్నదని నమ్ముచున్నాను. ఎందుకంటే దేవుడు వాగ్దానము మాట ఇచ్చిందంటే అది నెరవేర్చే దేవుడు కాబట్టి, నమ్మదగిన దేవుడు కాబట్టి మన పనులలో దేవుడు మనకి ఈ రోజు ఏ వాగ్దానము ఇస్తున్నాడో ఆ వాగ్దానము మన జీవితాలలో, మన కుటుంబాలలో ప్రతి ఒక్క పనులు మనకు నెరవేర్చే దేవుడు. నా సన్నిధి నీకు మీతో ఉంటది, నా సన్నిధి నా మీ దగ్గర ఉంటది. మీరు చేసే ప్రతి పనిలో మీకు ఏ పని అయితే కావట్లేదు, మీరు చేసే పనిలో కానీ మీకు ఆయు ఆరోగ్యంలో ప్రతి విషయంలో నేను మీకు తోడుగా ఉంటానని మోషేకు వాగ్దానం ఇచ్చిన దేవుడు మరి మనకు కూడా ఈ రోజు దేవుడు వాగ్దానంగా మాట్లాడుతున్నాడు. మరి ఎవరు ఏ సమస్యలతో ఉన్నారో, ఏ ఇరుకు ఇబ్బందులో ఉన్నారో, ఎటువంటి రోగ స్థితిలో ఉన్నారో దేవుడు అంటున్నాడు, నేను మీకు తోడుగా ఉన్నాను, మీరు భయపడకండి, నా సన్నిధి ఉన్నది, నా సన్నిధి మాట ఇచ్చిన అంటే నెరవేర్చే దేవుడు కాబట్టి మా నా సన్నిధి మీతో ఉంటది, మీరు భయపడకండి. మీరు కేవలం చేయవలసింది నేను చెప్పింది చేయాలంతే. దేవుడు మనకి ఏదైతే వాగ్దానం ఇస్తారో ఆయన మాట వినాలి. వినేవారుగా ఉన్నప్పుడే దేవుడు మనకు ఆయన ఎప్పుడైతే మనం విన్నప్పుడే కదా, మన పిల్లలు చెప్పిన మాట విన్నప్పుడే కదా మనకు సంతోషం కలిగి చేస్తాం ఏదైనా కానీ. అట్లా మనం ఆయన పిల్లలు కాబట్టి దేవుడు చెప్పిన మాట మనము విన్నప్పుడు దేవుడు సమస్తాన్ని మనకు అనుగ్రహింపజేస్తాడు, ఆయువు ఆరోగ్యం ఇస్తాడు. సమస్త మన పనులలో తోడుగా నీడుగా మనకు, మన కుటుంబాలలో, మన గుడారములకునైనా, మన పిల్లలకు కానీ మన జీవితాలకు ఏ ఆపాయలు రాకుండా ఆయన కాచి కాపాడే దేవుడు. ఇశ్రాయేలుకు కాపాడిన దేవుడు మనకు కూడా తోడుగా ఉండి కాపాడే దేవుడు కాబట్టి ఈ రోజు దేవుని యొక్క వాగ్దానము మనకు తోడుగా ఉండి మనకు ప్రతి ఇరుకులు ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి తప్పించి రక్షించగలిగిన శక్తివంతుడు మన దేవుడు మనకు తోడుగా ఉంటానంటున్నాడు. కాబట్టి ఏ దిగులు, ఏ ఏ భయం చేత నువ్వు భయపడుతున్నావు, ఏ దిగులు చేత నువ్వు దిగులు పడి చింతించి రోధించి వేస్తున్నావో ఈ రోజు దేవుడు అంటున్నాడు, భయపడకు, నేను విశ్రాంతిని ఇస్తాను, నువ్వు దుఃఖపడకు, నువ్వు సంతోషం ఉంటావు, నువ్వు భయపడకు, నా సన్నిధి నీతో ఉంటుందని దేవుడు ఈ రోజు ఇచ్చిన మాట మన జీవితాలను మన కుటుంబాలలో నెరవేర్చాలని దేవుని యొక్క మెండైన దీవెన ఆశీర్వాదం మీ కుటుంబాల పైన, మీ పైన, మీ పనులలో సమస్తంలో దేవుని యొక్క మెండైన దీవెన ఆశీర్వాదాలు దేవుడు దీవించి ఆయన సన్నిధి మీద ఉంచాలని విన్న కుటుంబం వారికి, మా కుటుంబానికి దేవుడు దీవించి ఈ మాట ఇచ్చిన వాక్యము మాట, దేవుని యొక్క మాట మన జీవితాల ప్రతి ఒక్కరికి దేవుని మాట నెరవేర్చాలని ఈ చిన్న వాగ్దానం దేవుడు దీవించి.